ఆ డోర్ కాదమ్మా రే ఆ డోర్ కాడ మనవాడి మేము ఆ సౌండ్ ఎక్కువ మళ్ళీ వార్త వచ్చింది రేపు కోర్టు రీఓపెన్ అవుతుంది కాబట్టి లంచ్ మోసే ఇదే రిక్వెస్ట్ అసలు అరెస్ట్ అయినారు ఈరోజు పుద్దుటూరు కోర్టులో పోలీసులు కొందరిని పెట్టడం కూడా జరిగింది మావాణి కొట్టాడనే ఉద్దేశంతో అంటే వాళ్ళు తప్పు చేసి నింద ఎవరికో మోపడం రేపు మొన్నాడు జరిగే పోలింగ్లో కూడా అదే మొదలు పెట్టారు మాకు ఇప్పుడే కొంత వార్త ఏమంటే ఎలక్షన్ ప్రక్రియలు మేము బైకాడ్ చేయాలనే ఉద్దేశంతో ఉండాలని దానికి సాకులు ఎదుగుతారు అసలు ఒక సామెది ఉట్టికెక్కలేనమ్మా స్వర్గానికి ఎక్కువ అని ఎర్రబల్లె చెరువుకు చిన్న పని పాపం ఈ జెడ్పిడిస్కి సంబంధించిన పని దాని ఒక చిన్న గ్రావిటీ ద్వారా ఒక వంకలో పడితే పద్నాలుగు కిలోమీటర్ల ప్రయాణం అందరికీ వా నాలుగు వందల ఇరవై ఒకటో కిలోమీటర్ల దగ్గర మేము వెను వెంటనే పూర్తి చేయించినాం అరటిలో దోపిడీ చీనిలో దోపిడీ అంటే మనిషి చూపించారు ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు ఆ రోజు ఆ మైడు ఈరోజు ఈ జగన్ వాళ్ళ టీము ఇప్పటికి బిల్లులు రాలేదని ముతుకుంటాను కొందరికి లాస్ట్లో ఏడా పెడా అని చాలాసార్లు చూసినా నేను పాడా అంటే ఏడా పేడా ఇట్లా దొంగ పని చేసి ప్రతి దాంట్లో కమిషన్లు తీసుకొని నాకు తెలిసి ఈ పదివేల ఐదు వందల ఈ ఓట్లకు సంబంధించినలో మహా అంటే పది మందికి ఏమైనా బెనిఫిట్ జరిగింటుంది మిగతా అందరినీ గొంతుకు మంచి సమయం వచ్చింది మేమందరం మూకుమ్మడిగా ప్రచారం చేసేటప్పుడు అన్ని విషయాలు బయటకు వచ్చినాయి గౌరవ ముఖ్యమంత్రి గారు మాకు ఒకటే సలహా ఇచ్చినారు మీరు నోట్ చేసుకోండి ఏ సబ్జెక్ట్ అయినా మేము హండ్రెడ్ డేస్లో టైం పెట్టుకొని కొన్ని నాలుగో రోజుకే పూర్తి చేస్తాం కొన్ని పదో రోజుకు ఏదైనా వరుసు పెద్దదైనప్పుడు హండ్రెడ్ డేస్లో పూర్తి చేస్తాం మళ్ళీ ఈరోజు ఒక పత్రిక వచ్చింది మేము ఎక్స్ మొత్తం పంచుతామట దానికి మరొక రెండు వేలు జోడించి పంచుతారంట అది బెంగళూరు బ్యాలేస్ నుంచి వస్తారు బెంగళూరు ప్యాలెస్ అయిన దిగాలి కదా ఇక్కడికి అసెంబ్లీకి రాకపోయి ఇక్కడ ప్రచారానికి రాడు కనీసం అసెంబ్లీ ప్రాంగణంలోకి వచ్చి అసెంబ్లీ మీడియా కదంతా ముందర మాట్లాడు పరీక్షల్లో పరీక్ష రాయమంటే బయట రాస్తే అది చల్లదు అసెంబ్లీలో మాట్లాడకుండా బయట మాట్లాడతాడు అది చల్లుతుందే అటువంటి వ్యక్తిత్వం ఉండే ఈ పార్టీని అందరూ కోరుకుంటున్నారు ఇది భవిష్యత్తులో డైనోసార్ కావాలని నేను ఎప్పుడు చేస్తాన వైసార్ ఇక డైనోసార్ అని అది దగ్గరకు వచ్చింది డైనోసార్ వేరు పురుగు పట్టింది మొక్కు చెట్టుకు ఆ నమ్ముకునే అందరూ కొమ్మలు రెమ్మలు ఆకులు పిందెలు కాయలన్నీ రాలిపోవడమే గతి అంటే ఈ ఎలక్షన్లు మాకు పూర్తిగా సహకారం ఉంది కాబట్టి ఈ యొక్క మన్నాడు జరగబోయే ఎలక్షన్లో మేము సంపూర్ణ మెజార్టీతో గెలుస్తాం ఒంటిమిట్ట కూడా మా వాళ్ళు బయట చెప్తున్నారు టూ బై టూ మాదే స్కోర్ రెండు స్థానాల్లో రెండు స్థానాలు గెలుస్తాం ఇక్కడ మంచి మెజార్టీతో గెలుస్తాం మొన్న ఇరవై ఐదు పర్సెంట్ రెండు వేల ఇరవై ఒకటిలో పోటీ లేకుండా చేసినారు రెండు వేల ఇరవై నాలుగు వచ్చేందుకు ఇరవై ఐదు పర్సెంట్ ఇప్పుడు యాభై రెండు పర్సెంట్ మొదలుకొని పెంచుకుంటా పోతాం ఇరవై ఐదు యాభై రెండు కాబోతుంది వాళ్ళ డెబ్బై ఐదు పటా పెంచండి పర్సంటేజీ అవినాశ్ యొక్క మా మీద పెట్టిన కేసులు బయటకు వచ్చినాయి సొంత చెల్లెలు ఇద్దరు మొత్తుకుంటారు ఈ విధంగా అన్న నా మీద ఆ రోజు అమ్మ మద్రిగారు గారు ఆ రోజు ఈ అన్న అనుకున్నారంట ఇప్పుడు అని తెలుసుకున్నారు కాబట్టి నిజా నిజాలు ఎప్పటికైనా దాగవు దాగాలన్నా దాగదు వాస్తవ పరిస్థితులు బయటకు వచ్చినాయి వీళ్ళ ఆగడాలు బయటకు వచ్చినాయి వీళ్ళ మోసాలు బయటకు వచ్చినాయి ఈ అరటిలో కమిషన్ ఏంది చీనిలో కమిషన్ ఏంది చికెనులో అమ్మకంలో కమిషన్ అయింది అవునుగా సాధి చెప్తుంటారు వీడు కోడి కోడి గుడ్డు కోడి బొచ్చు కూడా తింటే వీళ్ళు బొచ్చు కూడా తినే రకం పెంకు కూడా వదిలిపెట్టారు ఇటువంటి దారుణమైన రాజకీయాలను ఎండు ఎలక్షన్ ఇది ఒక శాంపిల్ రేపు మళ్ళీ జరగబోయే ఇరవై తొమ్మిదిలో రాష్ట్ర వ్యాప్తంగా సమున్నతంగా ట్రాన్స్పోర్ట్ కానీ కమ్యూనికేషన్ కానీ సూపర్ సిక్స్ కానీ అన్నీ అమలు చేస్తాం ఆగస్టు పదహైదు నాడు స్వాతంత్రంతో పాటు బస్సు ప్రయాణం ఈ పులివెందుల్లో బస్సు ప్రయాణంతో పాటు స్వాతంత్రం కూడా నిజమైన స్వాతంత్రం జరగబోయేది వాస్తవం మేము గెలవబోయేది వాస్తవం దీన్ని అందరూ మీరు కూడా ఫెస్ గమనించవచ్చు రేపు ఈ పాటికి సుమారుగా పోలింగ్ అయిపోయింటుంది పన్నెండున్నరకు నైంటీ ఫైవ్ పర్సెంట్ అది నాలుగైదు పర్సెంట్ ఏమన్నా మిగిలినది ఏదో కొందరు లాస్ట్లో వచ్చి ఓట్లు వేస్తామనే వాళ్ళు తప్ప ఎందుకంటే ఎనిమిదికి స్టార్ట్ అవుతుంది కాబట్టి నాలుగైదు గంటల్లో అదే సర్పంచ్ అయితే ఎలక్షన్ అయితే అయిపోతుంది ఇదే అలాంటి ఎలక్షన్ చిన్న ఎలక్షన్ కాబట్టి దొరుకుతుంది మీరే అందరూ సాక్షులు మేమేం చేస్తాం వాళ్ళు ఏం చేస్తారు పరిస్థితులు ఏంటి పోలీసులు నిక్కచ్చిగా ఎట్లా చేస్తారు రెవెన్యూ వాళ్ళ వ్యవస్థ ఏంది అన్నీ మీరు గమనించండి మీరు కూడా అందరూ స్థానికులు మీరు కూడా అందరికీ మీరు కూడా కొందరు నాకు తెలిసి ఓటర్లు కూడా అనుకుంటా ఎవరు ఓటర్లు కదా వీళ్ళలో ఈ పదివేల ఐదు వందల్లో మీరు ఎవరు లేరా స్థానిక టౌన్ అంటే పక్కనే కాబట్టి అక్కడ స్థానికులు ఉండొచ్చు కదా ఉండొచ్చు ఏం మామూలుగా అక్కడ అక్కడ ఓటు ఇక్కడే ఉంటారు కదా గౌండ్లో కాబట్టి ఇక్కడ ఉండేవాళ్ళు చాలామంది ఓటర్లు మీరు పరిశోధన పరిశీలన చేసే వ్యక్తులు మీరే ఫోర్త్ పిల్లర్ మీరే ఎవరిది డెమోక్రసీ ఎవరిది నిజమైన సిస్టమ్ నేనైతే ఓటర్లను అభ్యర్థన మీరు వాళ్ళు ఇచ్చేది గుంజండి నోట్లు గుంజండి ఓట్లు మాకేయండి అవసరం రాజకీయ పరిస్థితులు మారాలా ధర్మాధర్మంగా జరగాల ఇప్పుడే చెప్పినమ్మా ఒకటి పుట్టికి ఎక్కలేనమ్మా స్వర్గానికి ఎక్కునని ఒక చిన్న పని చేయలేని ఎర్రబల్ల పని చేయలేని జగన్ రెడ్డి రాజకీయాలకు అన్ఫిట్ వ్యక్తిత్వానికి అన్ఫిట్ అవినాష్ రెడ్డి అన్ఫిట్ రేపు పంతొమ్మిదో తేదీ నాడు కోర్టులో అవినాష్ రెడ్డిది సుప్రీంకోర్టులో హీరింగ్ కూడా ఉంది దాంట్లో ఇప్పటికే గుడ్డు రెడీగా పొదిగింది పిల్ల బయటకు వస్తుంది పోయిందా వీళ్ళ చరిత్ర అంతా అసలు ఉండాలి అసలు సూపర్ వీళ్ళు మమ్మల్ని రోజు ఏలనగా సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ అంట మీ కేసులు ఇరవై ఒకటి చచ్చినాయి కదా ఇది కూడా చెప్పి సవాలు కదా చెప్తే మాది ఏంది నీదేంది పరిస్థితులు ఏంది చెప్తాం మొత్తం మీద వాళ్ళ భయం పోయింది మా భక్తి పెరిగింది మరొకటి మా ఒకటి ఆంధ్రప్రదేశ్ను జగన్ రెడ్డి పది లక్షల కోట్లు అప్పు చేసి ఐపీ పెట్టినాడు ఐపీ ఏపీ పరిస్థితి ఏమంటే జగన్ రెడ్డి కారణంగా ఐపీ మా ఎన్డీఏ కూటమి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఇది వీఐపీగా కాకపోతుంది ఫ్రమ్ ఏపీ ఐపీగా ఆ రోజు వీఐపీగా ఈరోజు అందులో భాగమే ఈ ఎలక్షన్ కూడా ఇది కలిసి నా జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలకు రాలేదని చెప్తా ఉన్నారు ఈ పదివేల ఐదు పదివేల ఐదు వందల ఓట్లున్న చిన్నదానికి ఆయన రావాలన్నా ఎలక్షన్ ఇప్పుడు అసెంబ్లీకి రాకపాయ ఈ ఓటింగుకు రాకపాయ ఏంటి ఆ పార్టీ ఎతేయ్యాలి కదా ఆయన అసెంబ్లీలో భాగం ఇది వాళ్ళెత్తారు అసెంబ్లీలో భాగం కాదా ఇది కాదా ఆరు ఏడు మండలాల్లో ఇది ఒక భాగం అసెంబ్లీ సొంత అసెంబ్లీ అసెంబ్లీ సొంత ఊరు అసలు మామూలుగా ఒక సాగుతుంది గయోపాక్యం గజేంద్ర మోక్షంలో చిన్న సమస్య వచ్చే దేవుడు దిగి ఇది సమస్య కనపడదా ఈడ ఎర్రబల్లి కనపడదా ప్రజల ఆర్తనాదం కనపడదా అరటి మందు అరటి ఒకనాడు చించుకొని వచ్చాడు అరటి అరటి అని ఏ ఇదెందుకు రాడు ఎందుకు రాడు చెప్పాలా పరిగెత్తా రావాలి కదా అన్ని నోట్లో వచ్చే బద్దాలే నో నిజం అదే జగనీయం ఇది రాసుకోండి నో నిజం అదే జగనీయం ఈ అసలు ఫిర్యాదు అంటున్నాం దాన్ని ఫిర్యాదు అంటే నిజంగా అంది అంతే ఫిర్యాదు వరకే వాళ్ళ యొక్క ఆందోళన ఏమంటే వాళ్ళ పగ్గాలు లేకుండా పని జరుపుకున్నారు ఇప్పుడు కరెక్ట్గా సిస్టమేటిక్గా ఎలక్షన్ జరుగుతుంది కాబట్టి అది వాళ్ళకి ఇష్టం లేదు వాళ్ళ అనుకూలత ప్రకారం జరగలేదు కదా ఇది ప్రజాస్వామ్య పద్ధతిగా ఎలక్షన్ కమిషన్ కూడా బూతులు చేంజిని కూడా మరొక మాట బూతులు చేంజ్ అయ్యాయి ఇప్పుడు వచ్చినాయని నిన్న మొన్న మీరందరికీ ఎప్పుడు ఒకసారి నోటిఫికేషన్ రోజే షెడ్యూల్ వచ్చింది ఓట్లు ఎక్కడ ఎక్కడ పోలింగ్ ఎక్కడా ఎక్కడ పోలింగ్ బూతులు ఎక్కడా అని ఎందు ఇంకా మొన్న వచ్చినట్టు ఆ రోజు నుంచి ఏం నిద్రపోతానే రా ఇంత పెద్ద పార్టీ అంటున్నారు ఈ ఎలక్ట్రానిక్ సిస్టమ్లో ఎందుకు అనుకోలేరు మొన్న కూడా అంతే నీటి సంఘాలప్పుడు కూడా నీటి సంఘాలు పదహైదు రోజుల తర్వాత వాయిదా పడితే వీఆర్ఓళ్ళందరినీ అన్న మేము బంధించినట్టు నేనైతే జమ్మనోడోళ్ళు మా దేవుళ్ళు బంధించినట్టు ఆరోపణ పెద్ద ఇంటర్నేషనల్ పాలగాలు అన్నారు కదా వేముల్లో పోయి తొడుకొచ్చుకొని రాలేరా మా దేవుడికి తొడుకో ఉన్నాడు తొడుకొని రాలేడా ఇంత ఇంత జంప్ ఉన్నాడు కదా నేను పెద్ద పుల్లున్నారు కదా పోయి పులులు రావాలి కదా పిల్లకి ఏమంటా బయట కుక్కలు కూడా కడతావు మామూలుగా రేవంత్ రెడ్డి ఒకసారి స్టేట్మెంట్ ఇచ్చాడు ఒక మంత్రి పైన కుక్క కూడా కరవదని ఇంట్లో కుక్కలు వాళ్ళ కుక్కలే ఈడ వివేకానంద విషయంలో ఇంటి కుక్కను చంపినారు ఇంటి బయట కుక్కలు చంపినారు వివేకాంతరెడ్డిని కుక్కలు చంపినట్టు చంపినారు కాబట్టి ఆమె చెప్పినట్టు బయట ఎవ్వరూ ప్రమాదం లేదు అతనికి అక్కడే ప్రమాదం